చెప్తుంది. అప్పుడు నువ్వు ఇంట్లో పనంతా నువ్వే చూసుకుందిగా కానీ చూసుకుంటాను, ఇది ఎప్పుడు సంపాదించాలి అని అనుకుంటుంది రోహిణి, సారీ ప్రభావతి అయితే. మీనా కాస్త పూల కొట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. నేను వేలల్లో సంపాదించట్లేదని ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఈ పనులన్నీ చేయిస్తున్నారా, నేను వేలల్లో ఎలా సంపాదించగలుగుతాను, ఉన్నది చిన్న పూల కొట్టు అని చెప్పనేసరికి, అమ్మ మీనా బాధపడుతున్నావా అని చెప్పాను కానీ, లేదు మామయ్య మీరు వేలల్లో సంపాదిస్తాను అని చెప్పారు కదా, అదెలా సాధ్యమవుతుంది, నాకు ఉన్నది చిన్న పూల కొట్టే కదా అని ఆలోచిస్తున్నాను అనగానే, నువ్వు ఆలోచించకమ్మా, నీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుంది. ఈరోజు నేను అన్నానని కాదు, నీకు బాగా బేరాలు వచ్చి పెళ్ళిళ్ళ సీజన్ అది స్టార్ట్ అవుతుంది కాబట్టి మంచి పూల ఆర్డర్స్ వచ్చి నువ్వు చక్కగా అభివృద్ధి చెందుతావు అని చెప్పి సత్యం కాస్త నాకు చిన్న పనుంది వెళ్ళొస్తానమ్మా అని చెప్పి సత్యం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇద్దరు మగవాళ్ళు, ఇక్కడ ప్రభావతి గారి ఇల్లు ఎక్కడండి, సత్యం గారు ఆ బ బస్ డ్రైవర్గా చేశారు వాళ్ళ ఇల్లు ఎక్కడండి అని అడుగుతూ వస్తారు. వచ్చేసరికి దూరంలో ఒక ఆవిడ వెళ్తూ ఉండగా ఆవిడని అడగడంతో, ఇంగో అక్కడ పూల కొట్టు ఉంది కదా అదే అని చెప్పనేసరికి అక్కడికి వెళ్తారు. అమ్మా నీ పూల కొట్టునే వెతుక్కుంటూ వస్తున్నామమ్మా అని చెప్పనేసరికి, నా పూల కొట్టుకుని వెతుక్కు రావడం ఏంటండి అని చెప్పాను కానీ, గుడి దగ్గరికి వెళ్ళామమ్మా, పెళ్ళిళ్ళకి డెకరేషన్లు అవి చేస్తారా అని అడుగుదామని వెళ్ళాము. వెళ్ళేసరికి మీ అమ్మగారు ఇక్కడ అడ్రస్ ఇచ్చారు, అందుకే ఇక్కడికి వచ్చామమ్మా అని చెప్పనేసరికి, చెప్పండి ఏం చేయాలండి అని చెప్పాను కానీ, మాది చిన్న పెళ్ళేనమ్మా, కానీ పూల డెకరేషన్ అది ఉంటే బాగుంటుంది కదా, పెళ్ళిళ్ళకి పూలే కదా అందం అని చెప్పాను కానీ, సరేనండి ఎంతలో చేయాలి అనగానే, ఎంత తక్కువ వీలైతే అంతలో చేయండి అమ్మా, కానీ డెకరేషన్ మాత్రం బాగా చేయాలి, మీరు అయిన తర్వాత ఇంతని చెప్పండి ఇచ్చేస్తాము, మా పరిస్థితి అర్థం చేసుకుంటారని మేము బేరాలు కూడా ఆడడం లేదు, మీరు దాన్ని బట్టి చెయ్యండి అనగానే, సరేనండి మీ ఇంటి అడ్రస్ అది అని చెప్పనేసరికి ఈలోపు బాలు వస్తాడు. మీరా అని చెప్పాను కానీ, బాలు నువ్వా అని చెప్పాను కానీ, అవును మావిడే పూల కొట్టు నడిపేది అని చెప్పాను కానీ, అవునా ఇంకనే ఏం చక్కగా చేయించుకోవచ్చు, మనం ఎలాంటిది ఆలోచించే పని లేదురా, బాలు అంటే ఏదైనా సరే కరెక్ట్గా ఉంటుంది, ముక్కుసూటిగా మాట్లాడే మనిషి అని చెప్పాను కానీ, బాలు నీకు తెలియందేముంది, మా ఆర్థిక పరిస్థితి తెలుసు, నాకు ఉన్నది ఒక్కగానొక్క అమ్మాయి, తన పెళ్లి చేయాలనుకుంటున్నాము, కానీ ఇంట్లోకి ఇంటి దగ్గరే పెళ్లి చేయాలన్న ఆలోచనతో ఉన్నాము, అందుకే పూల డెకరేషన్ కోసమని మీ అత్తయ్య గారి దగ్గరికి వెళ్తే మా అమ్మాయి పలానా చోట ఉంటుంది, మా అమ్మాయి చేస్తుంది అని చెప్పారు, అందుకే ఇల్లు వెతుక్కుంటూ వచ్చాము, నువ్వనే నీ నీ వైఫ్ అని తెలుసుంటే నీకే ఫోన్ చేసేవాళ్ళము అని చెప్పనేసరికి, వచ్చారు కదా సరే డెకరేషన్కి నేను చూసుకుని నేను వచ్చి మేమిద్దరం చేస్తామనగానే సరేనని, ఒరే అడ్వాన్స్ ఏవి అని చెప్పి ఒక పదివేలు కాస్త తీస్తారు. మామూలుగా అయితే మొత్తం ఇచ్చేసేవాళ్ళం, కానీ తీసుకొచ్చింది తక్కువే తీసుకొచ్చామనగానే సరేనని పదివేలు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత సరే మీ ఇంటి అడ్రస్ అది నాకు తెలుసు కదా, అక్కడే కదా అని చెప్పాను కానీ అక్కడే బాలు అని చెప్పనేసరికి సరేనని మరుసటి రోజు పే ఇంకా రెండు మూడు రోజులు ఉందనక ఒకసారి వెళ్ళి చూద్దామండి, మనకు ఒక అంచనా ఉంటుంది కదా అని మీనా బాలు ఇద్దరు వెళ్ళి చూస్తారు. వాళ్ళు చాలా సంతోషంగా ఆహ్వానిస్తారు. ఇంకా పెళ్ళయి పెళ్ళికి మొత్తం చాలా తక్కువ టైంలో చాలా తక్కువగానే డెకరేషన్ మొత్తం చేసేస్తారు. చేసేసిన తర్వాత పదివేలు ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చారు కదా, ఇంకొక ఇరవై వేలు ఇమ్మని చెప్తారు. అంతేనా అని చెప్పాను కానీ అంతే అని చెప్పనేసరికి ఎంత తక్కువ అవుతుందని అస్సలు అనుకోలేదు. బయట డెకరేషన్లు అంటే లక్షల్లో అడిగారు, అందుకే భయమేసింది. మీరు ముప్పై వేలు మాత్రమే తీసుకుంటున్నారా అని చెప్పాను కానీ మేము ఏదైనా కరెక్ట్గా తీసుకుంటామన్న విషయం మీకు తెలుసు కదా అని చెప్పనేసరికి నిజంగా చాలా బాగా చేశారు బాలు, ఇంకా ఏమైనా వస్తే ఖచ్చితంగా చెప్తానని కానీ ఖచ్చితంగా చెప్పండి అనేసరికి ఇంకా అలా అలా వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఇంకా మీనా బాలు అస్సలు ఖాళీ ఉండదు. మీనా బాలులతో పాటు శృతి రవి కూడా హెల్ప్ చేస్తామని చెప్తారు. చెప్పేసరికి వాళ్ళు కూడా వెళ్తుంటారు. మీనా బాలు రవి శృతి వీళ్ళంతా కలిసి ఇంకా సాయంత్రం అయ్యేసరికి ప్రతిరోజు ఏదో ఒక పెళ్ళి జరగడం, ఆ పెళ్లి దగ్గర మీనా బాలుల డెకరేషన్ ఖచ్చితంగా ఉండడం, ఆ రకంగా ఫేమస్ అయిపోతుంది మీనా అయితే. ప్రతి షా పూల దా ప్రతి ఇంటి దగ్గర పూల డెకరేషను, ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకమైన డెకరేషన్ చేయడం, ఏ రోజు ఖాళీ లేకుండా ప్రతిరోజు వెళ్ళేసరికి ప్రభావతి వీళ్ళు రోజు వెళ్ళిపోతున్నారు డెకరేషన్ చేయడానికో షికార్లు తిరగడానికో, నువ్వు కూడా వెళ్ళు, వాళ్ళు డెకరేషన్కి వెళ్తున్నారో షికార్లకి వెళ్తున్నారో నీకు తెలుస్తుంది కదా ప్రభా అనగానే నేనెందుకు వెళ్తాను, నాకేం అవసరం అని చెప్పాను కానీ మరి నోరు మూసుకుని ఊరుకో, వాళ్ళు ఎందుకు నిద్ర మానుకుని షికార్లు తిరగడానికి వెళ్తారు, వాళ్ళు కష్టపడి పని చేయడానికి వెళ్తున్నారు అని చెప్పి సత్యం అనేసరికి ఇంకా ప్రభావతి రోజూ ఇది వెళ్ళిపోతుంది, పగలంతానేమో పూల కొట్లో ఉంటుంది, రాత్రులు ఎలా వెళ్ళిపోతుంది, ఇంట్లో చాకరీ నేను చెయ్యలేకపోతున్నాను, ఏమన్నా అందామంటే ఈయనగారు అసలు ఆ కోడల్ని ఏమీ అననివ్వరు కదా అనుకుంటూ ప్రభావతి మూలుక్కుంటూ పడుకునేసరికి మూలుక్కోకుండా నోరు మూసుకుని పడుకో అని చెప్పి సత్యం కాస్త అనడంతో ప్రభావతి కాస్త పడుకుంటుంది. ఇంకా పడుకున్న తర్వాత ఇంకా అలాగే ఒక నెల రోజుల పాటు ఖాళీ లేకుండా చేస్తారు. చేసేసరికి డబ్బులు చాలా బాగా వస్తాయి. చాలా బాగా రావడంతో ఇంక ఈ లోపు బాలు ఆటో నడుపుతున్నాడన్న విషయం తెలుస్తుంది కదా, ఆటోను కాస్త తీ ఇచ్చేసి సెకండ్ హ్యాండ్ కారు ఒకటి తీసుకుంటుంది. ఇంకా మిగిలిన డబ్బులు సుమారు ఒక మూడు నాలుగు లక్షలుంటాయి. ఆ డబ్బులు కాస్త అందరి ముందు తీసుకొచ్చి సత్యానికి ఇస్తుంది. ఇచ్చేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఎంతేంటి ఇరవై వేల ముప్పై వేల అని చెప్పాను కానీ నాన్న అమ్మకు సైట్ వచ్చినట్టుంది, అక్కడ కనిపించేవన్నీ ఐదు వందల రూపాయల కాగితాలు, మీనా నీ చేతిలో పెట్టినవి ఎన్ని కట్టలు, దాన్ని బట్టి ఎంతుంటాయో కూడా అంచనా వేయలేకపోతుందా, అమ్మకు కళ్ళజోడు వేయించాలేమో నాన్న అని చెప్పనేసరికి కళ్ళజోడు కాదురా, ఆ కళ్ళు పీకించేస్తే నోరు మూసుకుని ఒక మూల పడుంటుంది, ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే చూసి వారవలేకపోతుందిరా మీ అమ్మ అని చెప్పి సత్యం అనగానే ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ మరి మీనా వేలల్లో సంపాదిస్తే ఇంట్లో పనంతా నువ్వే చేయిస్తానని చెప్పావు కదా ప్రభా అని చెప్పనేసరికి ఆ చెప్పాను, ఏ ఇప్పుడు వేలల్లో సంపాదించిందా అని చెప్పాను కానీ వేలల్లో కాదు ప్రభా, లక్షల్లో వచ్చాయి. ఇవెంతో తెలుసా, మూడు లక్షలు. ఆల్రెడీ బాలుకి మూడు లక్షలు పెట్టి సెకండ్ హ్యాండిల్ కార్ ఒకటి తీసుకుంది, ఇవి మరొక మూడు లక్షలు. ఎందుకమ్మా మీనా నా చేతిలో పెట్టావు అని చెప్పాను కానీ మీరు చెప్పారు కదా మామయ్య అత్తయ్య గారితో ఛాలెంజ్ చేసి మీనా వేలల్లోని లక్షల్లోని సంపాదించినప్పుడు నువ్వు మీనాతో ఏ పని చేయించకూడదు అని చెప్పారు. దాని గురించి కాకపోయినా మీరు అత్తయ్య గారితో ఛాలెంజ్ చేశారు కదా, మీనా ఖచ్చితంగా సంపాదించి తీరుతుందని, అందుకే ఆయనకి సెకండ్ హ్యాండిల్ కారు కొనడంతో మిగిలిన డబ్బులు మీకే ఇస్తున్నాను మామయ్య గారు, మీరైతే జాగ్రత్తగా దాచిపెడతారు కదా అని చెప్పనేసరికి వద్దమ్మా నీ దగ్గరే ఉంచుకో అని చెప్పాను కానీ కోడలంతా ప్రేమగా ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా అని చెప్పనేసరికి ఎదుటి వాళ్ళ డబ్బుల మీద నేను ఆశపడే మనిషిని కాదే, కష్టాన్ని నమ్ముకుంటాను, నాలానే నా కొడుకు కోడలు కూడా కష్టాన్నే నమ్ముకుంటారు. ఏ రోహ శృతిని రవికి వెళ్ళి వాళ్ళతో హెల్ప్ వాళ్ళకి సహాయం చేయవలసిన అవసరం ఉందా? వాళ్ళు పగలు కష్టపడి వస్తున్నారు కదా, అయినా వాళ్ళకి తోడుగా ఉండాలని వీళ్ళు వెళ్ళి ఇద్దరు కూడా కష్టపడి డెకరేషన్లకి సహాయం చేశారు. మనోజు రోహిణి వెళ్ళొచ్చు కదా, వెళ్తే వాళ్ళకి సహాయం చేయొచ్చు కదా. ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు అక్క చెల్లెళ్ళ, ముగ్గురు మగపిల్లలు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలి. ఒక ఇంట్లో ఉంటున్నారని కాదు, ఒకటిగా ఉండాలనే నేను కోరుకుంటాను అని చెప్పి సత్యం అనేసరికి వీడితో ఎవరు కలిసి ఉంటారు అని చెప్పి మనోజ్ అంటాడు. నోరు మూసుకోరా, ఎందుకు నువ్వే అంటావు? అన్నయ్య బాలుతో కలిసి ఉండడానికి ఏంటి బాధ, అయినా బాలు అందరికీ హెల్ప్ చేస్తాడు అంటూ రవి చెప్పడంతో నీకు నీకు నచ్చుతుందిలే, మేమెందుకు నచ్చుతాము అంటూ మాట్లాడుకుంటారు. ఇలాగే డిస్కషన్ పెంచుకుంటూ పోతే అన్నదమ్ములు ఎప్పటికీ కలిసి ఉండరు. తోటికోడళ్ళైనా కలిసి ఉండండి అమ్మా, నా కడుపును పుట్టిన వాళ్ళు ఎలాగా నా మాట వినడం లేదు, నా ఇంటికి వచ్చిన వాళ్ళైనా నా మాట వినండి అనగాని అలాగే మామయ్య గారు, మీనా ఈసారి ఏవైనా డెకరేషన్స్ ఉంటే నాకు కూడా చెప్పు, నేను కూడా నీకు హెల్ప్గా వస్తాను అనగానే సరే రోహిణి అని చెప్పి ఇంకా వెళ్ళిపోయేసరికి ఇంకా రవి శృతికైతే సత్యం ఆల్రెడీ డబ్బులు ఇచ్చేశాడు కదా, అందులో ఈ లక్ష రూపాయలు రవి శృతికి ఇస్తుంది. ఎందుకు మీనా, కష్టమంతా నువ్వు పడ్డావు, మేం కేవలం నీకు హెల్ప్ మాత్రమే చేశామనగానే, లేదు మీరు హెల్ప్ చేశారు, మీ సపోర్టు లేకపోతే నేను ఇదంతా సాధించలేను, నా గిఫ్ట్గా నా తృప్తి కోసం అని చెప్పి వాళ్ళకు లక్ష రూపాయలు ఇస్తుంది. ప్రభావతి అదంతా చూసి కుళ్ళు కుళ్ళి ఏడుస్తూ ఉంటుంది. నాకు ఒక్క పదివేలు రూపాయలు కూడా ఇవ్వలేదు, వీళ్ళు వీళ్ళు పనిచేసుకుంటున్నారు, బౌ రేపటి నుంచి ఇంట్లో పనంతా నేనే చెయ్యాలంట అని చెప్పి మరుసటి రోజు నుంచి ప్రభావతి కాస్త ఇంట్లో పనులు చేయడం మొదలు పెట్టేస్తుంది. ఎందుకంటే సత్యం ఆల్రెడీ చెప్పాడు కదా ఇంట్లో పనులు మీనా చెయ్యదని. ఇంకేం చేస్తుంది, నోరు మూసుకుని ఇంట్లో పనంతా ప్రభావతియే చేసుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.